Hello cuties, welcome to my channel Reena vlogs. So నేను మా స్కూల్ ఫ్రెండ్ని కలిసి ఆఫ్టర్ చాలా లాంగ్ టైం. మేము ఎక్కడికి వచ్చామంటే ఉండవల్లి కేవ్స్కి వచ్చాం. తినే నా స్కూల్ ఫ్రెండ్.
Hi.
చెప్పు ticket ఎంత?
So here are the tickets. Cost వచ్చేసి 25 రూపీస్.
ఓన్లీ. ఇప్పుడు మేము మీకు చూపిస్తాం కేవ్స్ ఏంటో. అంటే బేసిక్గా అక్కడ నుండి ఎంటర్ అయ్యాం, ఇంకా అట్లా వాక్ చేసుకుంటూ వాక్ చేసుకుంటూ we have to go అనమాట. సో బేసిక్గా ఇది కేవ్స్ గురించి రాశారు, తెలుగు వచ్చిన వాళ్ళు
దీనికి రిఫర్ అవ్వచ్చు.
ఎస్.
మాలాంటి ఇంగ్లీష్ బ్యాచ్కి ఇది
సో చాలా welcome. చూడు మంచిగా ఉంది కదా, పైకి ఎక్కినాక చూపిస్తాను.
జాగ్రత్త అలవాటు అనమాట.
ఆమె చెప్తూనే ఉంది ఇట్లా ఎండలో అవసరం లేదు స్వెటర్ అని అంటే, ఈమె కొంచెం స్వెటర్ లేకపోతే ఉండలేదు అనమాట. అందుకే
అంటే హైదరాబాద్లో ఎక్కువ ట్యాన్ అయిపోయి అన్నీ డ్రైవ్ చేస్తాను, మళ్ళీ
అందం పోతుంది అని చెప్పా.
Metro effect bro.
So see this is caves.
Wow, అటు వాటర్, అన్నీ agriculture land.
So yeah మేము ఇప్పుడు ఈ
స్టెప్స్ ఎక్కేసాము కష్టపడి. Then we're going to caves.
So this is the entry అనమాట.
కిందికి వెళ్దామా పైకి వెళ్దామా? ఫస్ట్
ఫస్ట్ కింద నుండి వెళ్దాము. ఏమో గుహల్లా ఉన్నాయి, చూద్దాం.
జాగ్రత్త అనుకుంటా.
ఏదో rats sound వస్తుంది.
Like yeah, bats rats snakes అయితే ఉండొద్దు.
అమ్మో, ఇక్కడ కూడా ఫోటోలు దిగచ్చు మనం.
Will try. ఇక్కడ నుంచి కూడా దిగొచ్చు బ్రో, లైక్ ఇట్లా.
అవును
ఇదంతా ఓల్డ్, ఇది కొండని చెక్కారు ఉన్నాయి లిటరల్లీ.
రే బ్యాట్స్ అవి బ్రో, బ్యాట్స్ ఉన్నాయి బ్రో ఇక్కడ. నిజంగా సినిమాలు చూపించినట్టు బ్యాట్స్ ఉంటాయి కదా, అట్లనే ఉన్నాయి. ఇప్పుడు మన మీద పైన వెళ్తాయా?
అలా వెళ్తే అలా
అమ్మో భయం అవుతుంది నాకు.
అక్కడి నుండే వస్తున్నాయి బ్యాట్స్. సో అంత మరీ అంత క్లీన్ బ్రో, ఇవన్నీ బ్యాట్స్ బ్రో. అమ్మో, వెళ్తావా ప్రీతి?
ఎందుకులే bro, like you can zoom it.
అక్కడ చూడు, కానీ జూమ్ it చూడండి, బ్యాట్స్ కనిపిస్తున్నాయి. సో చలో గైస్, ఇప్పుడు మనం పైకి ఎక్కుతున్నాం కేవ్స్ పైకి. ఇంకా కొంచెం పైకి ఎక్కితే మీకు వ్యూ కనిపిస్తుంది అనమాట.
I
so ఇదంతా అలసిపోయా.
అదిగో view.
Nice no. So guys, ఇప్పుడు మేము కొంచెం పైకి ఎక్కుతున్నాం. ఎట్లున్నాయి స్టెప్స్ చూసినారా? జారినాం అంటే అంతే ఇంకా స్టోరీ. ఇక్కడ ఏదో రూమ్ ఉంది, అవి I don't know అది ఏం రూమ్ కానీ. Let's see what is.
Nothing in.
ఏమో మరి జైల్లో ఉంది ఏందో మరి తెలీదు. సో క్లోజ్డ్ రూమ్ మరి. ప్రీతి అంటే ఇట్లా రీసౌండ్ ఏమన్నా వస్తుందేమో అని చెప్పి.
నేను ఇంకా నీకేమైనా అనేసి అనుకున్నాను.
సో this is view. నా బ్యాగ్ ఎవడైనా తీసుకుపోతాడని భయం అవుతుంది నాకు. ఏ వావ్, ఇక్కడ సీ this sculpture ఎంత బ్యూటిఫుల్ ఉంది.
ఇక్కడ కూడా ఉంది వెనకాల లార్డ్ గణేష్. ఆటోమేటిక్గా ఆన్ అయింది.
సో ఇది ఒక స్కల్ప్చర్ ఉంది.
There's nothing in.
ఓ వామ్మో.
ఓ వావ్, ఇంకా చాలా పెద్దగా ఉంది.
ఓ వావ్. ఎల్లు ఎల్లు ఎక్స్ప్లెయిన్ చేయి. అక్కడ చూడు, రా వీడియోలోకి రా, ఎక్స్ప్లెయిన్ చెయ్యి. బ్యాగ్ పెడదాం.
I literally don't know anything. I don't know what those sculptures are.
Sculptures sculpture.
I really don't know.
హే మంచి ఏ అదేంటి?
దేవుడి విగ్రహం.
ఓ my God, నేను ఇది ఎక్స్పెక్ట్ చేయలేదు.
యా, ఇది నాకు తెలుసు ఇక్కడ ఉంటుందని.
అవునా?
I just నా బిలీఫ్ కోసం నేను తీసేసాను. You can wear, it's
నేను see this. Oh my God.
yeah, please.
Hi. Oh wow.
Padmanabhaswamy,
అవునా?
బ్రహ్మదేవుడు. ఈ మిడిల్లో లోటస్ పైన కూర్చుంది బ్రహ్మదేవుడు. ఇది పద్మనాభ స్వామి టెంపుల్, సారీ దేవుడు.
ఓకే.
Old stone carvings. మన బాటిల్ ఇక్కడ పెడదాం.
ఏ ఇంకా పైకి ఉంది
ఎలా ఉంటావా?
కానీ నో ఎంట్రీ అంటావు
ఎవడో ఒకటి తీటగలే ఉంటాడు.
కదా,
మనలాంటి వాళ్ళే అవుతావా ఏంటి? ఇక్కడ నుంచి దూకితే ఏమవుతుందంట?
కింద పడతాం ఇంకేం లేదు. గైస్ అది చూసారా? అది ఫోటో షూట్ జరుగుతుంది. ఎలా ఉంది అది? ఎలా ఉంది అది వాళ్ళది?
Very cringe, ultra cringe.
అమ్మో అమ్మ వస్తే ఆమె కాస్ట్యూమ్ చూపిద్దామంటే వస్తలేదు.
మీరు చూపిద్దాం అనగానే అలా తుప్పల్లోకి వెళ్ళిపోయారు ఫ్రెండ్స్. మేమేం చేయలేదు దానికి.
ఇంకో అక్కడ ఎల్లో అంబ్రెల్లా కనిపిస్తుంది, మళ్ళీ అక్కడే ఉన్నట్టున్నారు మరి.
Yeah, you can see the visuals now.
వస్తుంది వస్తుంది. అందమైన ప్రేమ అని. అదేనా సాంగ్?
అదే అనుకుంటా మరి, వాళ్ళు ఏం పెట్టుకుంటారు.
మేడం ఒకసారి తిరుగుతారు, ఒకసారి ఒక్కసారి. ఇయ్యు.
ఆ!
హలో ప్రీతి.
హాయ్ Reena.
మా అర్జున్ రెడ్డిలో ప్రీతి అనుకుంటున్నాను.
నో.
మా స్కూల్ ప్రీతి.